ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ యొక్క ఘనమైన అత్యున్నతమైన విలువైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. మరొకసారి ఇలాగన మీ పాద సన్నిధిలో సంఘంగా చేరి మా ప్రభు యొక్క బలలో పాలు పుచ్చుకొని పోతుండగా ప్రభు శరీరం అని ప్రభు రక్తం అని వివేచించి తిని త్రాగడానికి, మా నోట్లను తెరిచి మిమ్మల్ని స్తుతించడానికి, మా ప్రభు చేసిన సిలువ కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మీ కృపను అనుగ్రహించమని, ప్రతి మనుషుని మరుగుపరిచి మా ప్రభు అయిన యేసుక్రీస్తును మహింపరచమని, సంఘానికి క్షేమాభివృద్ధిని, ఆత్మ వివేచనను, ఆత్మ నడిపింపును అనుగ్రహించమని మా ప్రభువును మా ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట స్తుతించి ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మనం గత కొద్ది వారాలుగా ధ్యానం చేస్తున్నట్లుగా ప్రభు బల్ల అనేది దేవుడు సంఘానికి ఇచ్చిన బలిపీఠం అని ధ్యానం చేస్తున్నాం. ఈ బలిపీఠంలో బలిపీఠం యొద్ద మరణం లేదు అనే తలంపును మనం ధ్యానం చేసాం. అలాగే జీవ వృక్షమునకు నడిపించే బలిపీఠం అనే ధ్యానం చేసాం. అలాగే అలాగే కొద్ది వారాలుగా ప్రభు మనతో మాట్లాడుతున్న రీతిగా ప్రభు వల్ల మన జీవితాల్లో బలిపీఠంగా ఏ ఏ విధాలుగా పనిచేస్తుంది అనేది మనం ప్రభు యొక్క నుండి వర్తమానాన్ని పొందుకుంటున్నాం. ఆ క్రమంలోనే ప్రభు మనతో మరొకసారి ప్రభు వలన వివేచించి పాల్పోసుకోవడానికి ప్రభు తన వర్తమానాన్ని దయచేయాలనుకుంటున్నారు. మనం చదువుకున్న లేఖన భాగాల్లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. చూడండి, ఇరవై ఆరో వచనం.
మీరు ఈ రొట్టె తిని
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించదు.
ఈ పాత్రలో నుండి త్రాగునప్పుడు ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు.
ప్రభు బలను వచ్చిన ఈ సందర్భంలో ప్రాముఖ్యమైనవి రెండు విషయాలు మనం ఎరిగినట్లే ఇక్కడ జ్ఞాపకం చేసుకునుట అనే మాట రెండు సార్లు ఉంది. ఇరవై నాలుగో వచనం, అలాగే ఇరవై ఐదో వచనం. నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయండి మాత్రమే కాదు, అపోస్తలుడైన పౌలు చెప్పిన మరొక మాట ఏంటంటే, ఈ రొట్టెను తిని పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు మీరు ఏం చేయాలంటే ఆయన మరణాన్ని ప్రచురించాలి. మనం ఎలా రక్షించబడ్డాం అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకున్నాం. దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెనని హృదయం అందు విశ్వసించాం. హృదయంలో విశ్వసించాం, నోటితో ఒప్పుకున్నాం, రక్షించబడ్డాం. దీనినే విశ్వాస వాక్యం అన్నాడు రోమాపత్రిక పదో అధ్యాయంలో. అంటే చేతులతో కాళ్ళతో స్వనీతి రూపకంగా చేసేది ఏది కూడా విశ్వాస వాక్యం అని ఎంచబడదు. విశ్వాస వాక్యానికి వాక్యం ఇచ్చిన నిర్వచనం ఏంటంటే, మన యొద్దకు వచ్చేది, మన హృదయం అందు విశ్వసించబడేది, మన నోటి చేత ఒప్పుకొనబడేది. ప్రభు బలను కూర్చున్న సందర్భంలో కూడా మనం ఏం చేస్తున్నాం అంటే, మన మనస్సుతో ప్రభువును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో అంటే ఇది మన మనస్సాక్షికి చెందిన పదం, జ్ఞాపకం చేసుకోవడం అనేది. అలాగే ఇరవై ఆరో వచనంలో ఆయన మరణాన్ని ప్రచురిస్తున్నాం, అంటే నోటితో ఒప్పుకుంటున్నాం. కాబట్టి ప్రభు బల్ల దగ్గర కూడా మనస్సాక్షి మరియు నాలుక యొక్క ప్రస్తావన ఉంది. సాధారణంగా పాత నిబంధనలో మనం చూసినట్లయితే రోమపత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో అన్నాడు, ధర్మశాస్త్రానికి లోనైన వారు నోరు మూయబడిన వారు. రోమపత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఏమని రాయబడింది? ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటిని అన్నిటిని ఎవరు చెప్తుంది? ధర్మశాస్త్రం నాకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగు. కాబట్టి ధర్మశాస్త్రంలో ప్రభువును జ్ఞాపకం చేసుకున్నట్టు అనే అనుభవం ఉందా? ప్రభువును జ్ఞాపకం చేసుకోవడం అనేది లేదు. అలాగే నోటితో ఆయన మరణాన్ని ప్రచురించుట అనే అనుభవం ఉందా? లేదు. అంటే ధర్మశాస్త్రంలో ఏమేమి లేవంటే నిర్మలమైన మనస్సాక్షి లేదు, రెండు నోటితో మాట్లాడుట అనే అనుభవం లేదు. మన మనస్సాక్షి బలమైనది అనేది ఎలా తెలియబడుతుంది అంటే మనం మాట్లాడుతున్నామా మాట్లాడట్లేదా, మాట్లాడుతున్నామా మౌనంగా ఉంటున్నామా, మాట్లాడుతున్నామా లేదంటే ఆలోచిస్తున్నామా, మాట్లాడడానికి భయపడుతున్నామా. ప్రభు వాళ్ళలో మనమందరం పాల్పంచుకుంటాం, ఎందుకంటే మనందరం సంఘం కాబట్టి అనేది మనకు తెలుసు. అలాగే మనకు తెలియాల్సిన మరొక విషయం ఏంటంటే ప్రభువు చేసిన సిలువ కార్యాన్ని మాట్లాడడానికి ఇష్టపడరు. ఒక విధంగా ఇలా అంటాను, ఇది బయట అందరూ మనుషుల్ని ఎమోషనల్ చేయడానికి మాట్లాడతారు, కానీ మనది యథార్థమైన ఆరాధన కాబట్టి ఇలా అంటాను. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డారు. ఆ సిలువ సిలువుగా చేయబడకముందు ఏంటి? ఒక చెట్టు కదా. ఆ చెట్టును సృజించింది ఎవరు? ఆయన నోటి మాట కదా. ఆయనను సిలువ వేసి అవమానపరిచారు కదా, ముఖం మీద ఉమ్మేసి అవమానపరిచారు. ఆమె సృష్టించింది ఎవరు?
ఆయన సృష్టించిన చెట్టు మీద ఆయన సిలువ వేయబడ్డాడు. ఆయన సృష్టించిన మనుషుల చేత ఆయన ఆయన నిర్మించబడిన మనుషుల చేత ఆయన దూషించబడ్డాడు. నీ చేతనైతే నువ్వు రక్షించుకోని. ఈ అవమానం అంతటిని ఆయన సహించింది, నిర్లక్ష్య పెట్టింది దేనికోసం? హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో రాశాడు. తన ఎదుట ఉంచబడిన ఆనందం కోసం ఆయన అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. ఆనందం ఏంటి? ఆయనతో పాటు దేవుని కుడిపార్శ్వాన మనల్ని అందరినీ కూర్చోబెట్టుకోవాలనుకోవడం. అవునా? మనల్ని అందరినీ విమోచించాలని, రక్షించాలని తాను ఎలాగైతే దేవుని కుడిపార్శ్వాన కూర్చున్నాడో అలాగే మనల్ని అందరినీ కూర్చోబెట్టాలని ఆయన ఏం చేశాడు? అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. ఇప్పుడు ఆయన పొందిన అవమానానికి రెట్టింపు ఘనత దేవుడు ఆయనకు అనుగ్రహించాడు, అనుగ్రహించలేదా? మాత్రమే ఆయనతో పాటు మనకు అనుగ్రహించాడు. ఒక విధంగా చెప్పాలంటే యేసుక్రీస్తు వారు సిలువ వేయబడక ముందు కూడా ఆయన మహిమ పూర్ణుడు. అవునా? ఆయన సిలువ వేయబడక ముందు కూడా దేవునితో సమానుడా, దేవుని కంటే కొంచెం చిన్నోడా? సమానుడే. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయంలో ఆ మాట చూస్తాం. చూడండి, ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం, రెండో అధ్యాయం ఆరో వచనం.
దేవుని స్వరూపము కలిగిన వాడై
ఆయన దేవుని స్వరూపము, దేవుని స్వరూపాన్ని కలిగిన వాడు, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని.
విడిచిపెట్టకూడదు ఎంచుకొనలేదు కానీ
అంటే దేవునితో సమానంగా ఉండడం అనేది ఆయనకు సిలువ వేయబడిన తర్వాత వచ్చిన ఏదో ఘనత కాదు అది. ఆయన సిలువ వేయబడిన ముందు ఆయన దేవుని స్వరూపం కలిగేవాడు, దేవుని మహిమలో ఆయన సమానుడు, దైవత్వంలో ఆయన ఒక వ్యక్తి, ఆయన దైవత్వం కలిగిన వాడు. కానీ ఇక్కడ ఏమన్నాడు? విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోలేదు కానీ విడిచిపెట్టాడు. అంటే అర్థం ఏంటి? ఆయన సిలువ వేయబడ్డాడంటే ఏదో సంపాదించాలని ముందని కాదు, ఆయన ముందే దేవుని స్వరూపం కలిగిన వాడు, దైవత్వం కలిగిన వాడు. కానీ ఆయన ఎదుట ఉంచబడిన ఆనందం ఏంటి? ఆయన ఒక్కడే దేవుని కుడిపార్శ్వాన కూర్చోవడం కాదు, ఆయనతో పాటు మనందరం ఆయనతో పాటు కూర్చోవడం ఆయన యొక్క ఆనందం. మరి ఇలాగంటాను, యేసుక్రీస్తు వారు సిలువ రాకపోతే యేసుక్రీస్తు దేవుని కుడిపార్శ్వాన మనం కూర్చుండే భాగ్యం మనకుందా? లేదు. ఆయన సిలువ వేయబడింది కేవలం దేనికోసం అంటే ఆయనతో పాటు మనం దేవుని కుడిపార్శ్వాన కూర్చోవడం కోసం. దేవుని కుడిపార్శ్వాన కూర్చున్న తరువాత ఇదే భాగంలో ఇలా అన్నాడు చూడండి, తొమ్మిది పది వచనాలు.
అందుచేతను పరలోకమందు
అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలను యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనును.
భూమి మీద ఉన్న భూమి క్రింద ఉన్నవాడు ప్రతివాని మోకాలు యేసు నామమున ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని యేసుక్రీస్తు ప్రభువు దేవుడు ఆయనను
దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించాడు.
ప్రతి నామమునకు ఆయన
అంటే యేసుక్రీస్తు వారు విధేయత చూపి సిలువ వేయబడిన తర్వాత ఆయనకు అందిన ఘనత ఏంటంటే ఆయన ప్రభు అని అందరూ నోటితో ఒప్పుకోవడం. యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవడం అనేది అవిశ్వాస యొక్క భాగం కావచ్చు, కానీ విశ్వాస యొక్క పాత్ర కూడా ఉంది. ఏంటది? ఆయన మరణాన్ని ఆయన వచ్చే వరకు ప్రచురించడం. ఆయన నిజంగా అధికముగా హెచ్చించబడకపోతే, ప్రతి నామం కంటే పైనామం ఆయనకు అనుగ్రహించబడకపోతే, ఆయనను గూర్చి నోటితో ఒప్పుకోవడానికి ఆయనకు అర్హత లేదు. కానీ ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు అయినప్పటికీ, దేవుని మహిమలో సమానుడైనప్పటికీ ఆయన సిలువ వేయబడి విధేయత చూపింది ఎందుకు? మనుషులందరూ ఆయన మహిమను పొందాలని. ఆ మహిమలో ఆయన పొందిన మరొక ఘనత ఏంటంటే, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవడం అనేది యేసుక్రీస్తు వారి సిలువకు ముందు లేదు. పాత నిబంధనలో ఎవరైనా యేసు ప్రభు అని నోటితో ఒప్పుకున్నారా? దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపనని విశ్వసించారా? విశ్వసించలేదు. కానీ యేసుక్రీస్తు వారు సిలువ వేయబడిన తర్వాత ఒక యుగం స్టార్ట్ అయింది. ఏంటంటే నోటితో ఆయనను ఒప్పుకోవడం. అదే మనం ప్రభు బలను కూర్చున్న సందర్భం ఇలా చదివాం, ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించారు. కాబట్టి ప్రభు బల్ల దగ్గర మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన రెండు విషయాలు ఏంటంటే, కేవలం ఆయన చేసిన సిలువ కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవడం కాదు, ఆయన మరణాన్ని గురించి నోటితో ప్రచురించాలి. నిర్మలమైన మనస్సాక్షిని అభ్యాసం చేసేవారు, సిలువ కార్యాన్ని జ్ఞాపకం చేసుకునేవారు దాన్ని మనసులో ఉంచుకోకూడదు, దాని విషయంలో సిగ్గుపడకూడదు. నోటితో ఆయన మరణాన్ని ప్రచురించాలి. ఎలాగ ఆయన మరణాన్ని ప్రచురించడం ఎలాగా? స్తుతులు చెల్లించడం ద్వారా. కాబట్టి ధర్మశాస్త్రానికి లోనైన వారితో ధర్మశాస్త్రం చెప్పింది ప్రతి వాని నోరు మూయబడాలి. కానీ విశ్వాస న్యాయం విశ్వాసులందరికీ ఏం చెప్తుంది? ప్రతి వాని నాలుక యేసుక్రీస్తు యొక్క నామాన్ని దేవుని మహిమార్థమై మహింపరచాలి. ఆయన అధికంగా హెచ్చిన వాడు ఆయనతో పాటు మనల్ని హెచ్చించాడు. కాబట్టి దాని గురించి మనం మౌనంగా ఉండకూడదు. మనం మౌనంగా ఉంటున్నామంటే మనం బయటికి ఏమని చేస్తున్నామంటే, నేను ఇంకా యేసుక్రీస్తుతో పాటు దేవుని కుడిపార్శ్వాన కూర్చుండబెట్టబడలేదు అని మనం పరోక్షంగా చెప్తున్నట్లు. ఎందుకంటే యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో చెప్పాడు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం యెషయా గ్రంథం అధ్యాయం మొదటి వచనం.
అయినను వేదన వేదన పొందిన దేశం మీద
అయినను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు.
మబ్బు నిలువలేదు. పూర్వకాలమున
చూడండి, ఇక్కడ నుండి చూడండి. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచెను.
ఆయన జెబూలూను
అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమ గలదానిగా చేయుచున్నాడు.
ఆయన
చూడండి, పూర్వకాలాన్ని ఆయన జెబూలూను దేశాన్ని నఫ్తాలి దేశాన్ని అవమానపరిచాడు. కానీ ఇప్పుడు ఏం చేశాడు? అంత్యకాలమున ఆ సముద్ర ప్రాంతాన్ని మహింపరిచాడు. మనం మహింపరచబడ్డం అనేది ఎలా తెలుస్తుంది? చూడండి, మూడవ వచనం ఆఖరిలే.
దేవుడు సొమ్ము పంచుకొని
దోపుడు సొమ్ము పంచుకొని వారు సంతోషించినట్లు వారు ఎక్కడ సంతోషిస్తున్నారు? నీ సన్నిధిని సంతోషిస్తున్నారు. దేవుని సన్నిధిని సంతోషించడం ఎలాగే? ఒక వ్యక్తి సంతోషంగా ఉన్నాడని మనకి ఎలా అర్థమవుతుంది? ఆ వ్యక్తి మౌనంగా ఉంటే అర్థమైద్దా? మౌనంగా ఉంటే అర్థమవుతుంది. యాకోబు పత్రికలో కూడా ఇలాగన్నాడు, ఎవరికైనా నువ్వు సంతోషం కలిగిన వాడు మౌనంగా ఉండాలని లేదు, వాడు కీర్తనలు పాడాలి. అంటే కీర్తనలు అనేది దేనికి గుర్తు? మనం ఆనందంగా ఉన్నాం అనడానికి బయటికి సూచన అది. అలాగే వారు నీ సన్నిధిని సంతోషిస్తున్నారంటే వారు నీ సన్నిధిని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నారు అని అర్థం ఉంది. ఎప్పుడు ఆయన సన్నిధిని సంతోషించడం? ఎప్పుడు? మొదటి వచనం, ఆయన సముద్ర ప్రాంతాన్ని అంత్య దినాలలో మహిమ గలదానిగా చేశాడు. పూర్వం మనం కూడా అవమానపరచబడిన ప్రజమే. ఒక విధంగా చూడాలంటే అసలు ఒకటో వచనంలో ఆయన ఎవరి గురించి చెప్పాడు? అంత్యకాలం ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరని అన్యజనుల గలిలయ ప్రదేశం. అన్యజనులు ఎవరు? మనం కాదా? అన్యజనులు మనమే. అంటే పూర్వం అవమానపరచబడింది ఎవరు? మనమే. ఎవరిలో నుండి కలిగింది? అన్యజనుల నుండి కలిగిందా? నాలుగో అధ్యాయంలో ప్రభు చెప్పారు, యూదులలో నుండి రక్షణ కలుగుతున్నది. కానీ ఆ రక్షణ యూదులకు మాత్రమే కాదు, యూదులకు మాత్రమే దేవుడా? అన్యజనులకు దేవుడు కాదా? కాదు, అన్యజనులకు దేవుడే. ఆ మాట ఎప్పుడు చెప్పాడు చెప్పండి? పంతొమ్మిదవ వచనం తర్వాత చెప్పాడు. ప్రతి వాని నోరు మూయబడినట్లు అనే మాట చెప్పిన తర్వాత చెప్పాడు ఆయన అన్యజనులకు దేవుడు. అంటే అర్థం ఏంటి? అన్యజనులనైనా యూదులనైనా ఆయన విశ్వాసం ద్వారా వారి నో నాలుకలను వారి నోళ్లను తెరుస్తున్నాడు. దేనికి? ఆయన సన్నిధి సంతోషించడానికి. ఇదే అధ్యాయంలో ప్రభువుని గురించి యొక్క ప్రవచనం ఉంది. ఆరో వచనం మనందరికీ తెలిసిన వచనం.
ఏలయనగా మనకు శిశువు మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడిన, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును.
ఆయన భుజము మీద అధికారము ఆశ్చర్యకరుడు, ఆలోచన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడింది.
అని అతనికి పేరు
ఈ వచనంలో మనం గమనించాల్సింది ఏంటంటే ఆయన భుజము మీద రాజ్యభారం ఉంది.
రాజువారు.
అయితే ఇలా అంటాను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది. మరి ఆ యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని ఏం చేశాడు? ఆయన ఒక్కడే రాజా. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు తొమ్మిదిలో అన్నాడు, మనం రాజులైన యాజక సమూహం. అయితే మనం ఇక్కడ ఒక విషయం ఆలోచించాలి, రాజులు మౌనంగా ఉంటారా? రాజులు మౌనంగా ఉంటారా? ఎందుకు ఉండరు? రాజులు ఎందుకు మౌనంగా ఉండకూడదు అంటే, దేశంలో ఏ అధికారం లేనాడు ఒక పేదోడు మౌనంగా ఉంటే, అదే విధంగా రాజు కూడా మౌనంగా ఉంటే వాళ్ళిద్దరికి తేడా ఏమన్నా ఉందా? రాజు దగ్గర ఏముంది? ఒక అధికారం ఉంది, ఆధిపత్యం ఉంది, దాని దగ్గర ఒక శక్తి ఉంది. ఆ శక్తి ఏ రూపంలో విడుదలవుతుంది? ఆజ్ఞ రూపంలో విడుదలవుతుంది. చూడండి, రాజు యొక్క అధికారం ఎలా తెలియబడుతుంది అంటే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం చూడండి. ఇప్పుడు రాజాధికారం ఎలా తెలియబడుతుంది? హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం.
మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై
మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి, ఆ మాట చదవండి, ఏ మాట అది?
విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక రాజా
విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక. ఇక్కడ చూడండి, రాజుకు అధికారం ఉంది కదా, ఆ అధికారం ఎలా తెలియబడుతుంది? రాజాజ్ఞ ద్వారా తెలియబడుతుంది. విశ్వాసాన్ని బట్టి రాజాజ్ఞకు భయపడలేదంటే నేను ఎలా అంటాను, విశ్వాసం మూలంగా జీవించడమే మన రాజులా జీవించడం. మోషేకు తల్లిదండ్రులు వారి విశ్వాసాన్ని బట్టి నడుచుకున్నప్పుడు రాజాజ్ఞకు వారు భయపడ్డారా? భయపడలేదు. అంటే అంటే వారికి ఏం తెలుసు? ఆజ్ఞను విడుదల చేసిన రాజు కంటే మేము శ్రేష్ఠులమైన రాజులమని వాళ్ళకి తెలుసు. ఆ తల్లిదండ్రులకు పుట్టిన మోషే ఉన్నాడు కదా, ఆ మోషే ఫరోకు భయపడ్డాడా? ఎందుకు? మోషేకి ఏం తెలుసు? ఈ లోకరాజ్యాల కంటే విశ్వాసమును బట్టి నడుచుకునుట అనే రాజ్యం గొప్పదని తెలుసు. కాబట్టి నేను ఎలా అంటున్నాను, రాజాధికారం రాజాజ్ఞ ద్వారా తెలియబడుతుంది. యేసుక్రీస్తు మనల్ని అందరినీ రాజులైన యాజక సమూహంగా చేసాడని మనం సంపూర్ణంగా నమ్మితే అది ఎలా తెలియబడుతుంది అంటే ఆయన సన్నిధిలో మనం స్తోత్రాలు చెల్లించాలి, మౌనంగా ఉండకూడదు. మౌనంగా ఎవరు ఉంటారంటే రోమపత్రిక మూడు పంతొమ్మిదిలో చదివినట్లు దాస్యత్వంలో ఉన్నవారు మౌనంగా ఉంటారు. మనం దాస్యగృహం నుండి విడిపించబడ్డాం. రోమాపత్రిక ఆరో అధ్యాయం, ఏడో అధ్యాయం, ఎనిమిదో అధ్యాయం, ఈ మూడు అధ్యాయాల యొక్క సారాంశం ఏంటి?
పాపం విషయమై చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు, ఆరో అధ్యాయం. ఆయన శరీరం ద్వారా ధర్మశాస్త్రం విషయమై మనం మృతులయ్యాం, ఏడో అధ్యాయం. మనం యొక్క శరీరాన్ని అనుసరించుటకు శరీరానికి రుణస్థులం కాదు, ఎనిమిదో అధ్యాయం. అంటే ఆరు ఏడు ఎనిమిది అధ్యాయాల్లో ఓవరాల్గా ఏం చెప్పాడంటే, మీరు ఇక దాస్య గృహంలో ఉన్నవారు కాదు, పాపానికి దాసులు కాదు, ధర్మశాస్త్రానికి దాసులు కాదు, శరీరానికి రుణస్థులు కాదు. కాబట్టి ఇప్పుడు మీరు దాస్య గృహంలో ఉన్నవారా, దాస్యం క్రింద ఉన్నవారా? కాదు. ఇప్పుడు దేవుడు మిమ్మల్ని ఏం చేశాడు? స్వతంత్రులుగా చేశాడు. ఇప్పుడు మిమ్మల్ని దేవుడు ఏం చేశాడు? రాజులను యాజక సమూహంగా చేశాడు. దేవుడు మీకు ఇచ్చిన అధికారం, దేవుడు మీకు ఇచ్చిన రాజ్యం ఎలా తెలియబడుతుంది? మీరు మాట్లాడే మాటల ద్వారా తెలియబడుతుంది. దానికి ఒక స్పష్టమైన ఉదాహరణ ఏంటంటే, మనం కొద్ది వారాలుగా ధ్యానం చేస్తున్నట్టు ప్రభు వాళ్ళకు బైబిల్లో బలిపీఠం అనే పేరు ఉందని మనం ధ్యానం చేస్తున్నాం కదా. బలిపీఠాన్ని గురించి ప్రకటన గ్రంథంలో ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం ఏడవ వచనం. ప్రకటన పదహారు ఏడు. అందుకు అవును ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములనై ఉన్నవని ఎవరు చెప్తున్నారు? బలిపీఠము చెప్పుట వింటిని. మళ్ళా చదవండి. అందుకు అవును ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ తీర్పులు సత్యములు న్యాయములునై ఉన్నవని బలిపీఠం చెప్పుట వింటిని. బలిపీఠం మాట్లాడటం ఎప్పుడన్నా చూసారా బైబిల్లో? బలిపీఠం మాట్లాడదు అనుకుంటాం, కానీ మనం కొద్ది వారాలుగా ధ్యానం చేస్తున్నట్లు బలిపీఠం అనేది జీవ వృక్షానికి నడిపించేది. బలిపీఠం అనేది మనం మరణం పొందకుండా మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించింది. మూడవది, బలిపీఠం మనల్ని మాట్లాడింపు చేసేది. బలిపీఠం అనేది పాత నిబంధనలో ఒక నిర్జీవ వస్తువు, అవునా కదా? పాత నిబంధన గుడారంలో కరుణాపీఠం మాట్లాడుతుందా? మందసం మాట్లాడుతుందా? సువర్ణ ధూపార్తి మాట్లాడుతుందా? సన్నిధి రొట్టెలు మాట్లాడుతుందా? ఏం మాట్లాడవు. కానీ ప్రకటన గ్రంథంలో మనకు బైబిల్లో ఎక్కడా కనిపించని ఒక మాట కనపడుతుంది. ఏంటి? బలిపీఠం అంట దేవుణ్ణి నువ్వు సర్వాధికారివి, నీ తీర్పులు సత్యములు న్యాయములు అని బలిపీఠం దేవునితో చెప్తుంది. అంటే బలిపీఠం బలిపీఠానికి ఏముంది? స్వరం ఉంది. అంటే దేవుడు మనకి ఏం చెప్తున్నాడు అంటే, ప్రభు బల్ల అనే బలిపీఠం ఏదైతే ఉందో, హెబ్రీ పత్రికలో చెప్పాడు కదా, మనకు ఒక బలిపీఠం ఉన్నది, దాని సంబంధమైన వాటిని తినుటకు పాత నిబంధన గుడారంలో సేవ చేయవారికి అధికారం లేదు. దాన్నే మరో విధంగా చెప్పాలంటే, మాట్లాడే బలిపీఠం ఉంది మనకి, స్వరం ఉన్న బలిపీఠం ఉంది. కానీ మాట్లాడే బలిపీఠం పాలు పుచ్చుకునే అధికారం పాత నిబంధన యాజకులకు లేదు.
వారు ఏ బలిపీఠం దగ్గర అయితే పరిచర్య చేస్తున్నారో అది ఒక నిర్జీవ వస్తువు. దాని మీద అర్పించే బలులు అర్పించబడే బలులు పాపాలను తీసివేయట అసాధ్యం. వారు ఏ బలిపీఠం దగ్గర అయితే పరిచర్య చేస్తున్నారో ఆ బలిపీఠం ద్వారా పాపాలు మాటి మాటికి జ్ఞాపకానికి వస్తున్నాయి. అంటే పాప జ్ఞప్తి లేని మనస్సాక్షి కలగట్లేదు. కానీ ప్రభు మనకిచ్చిన ప్రభు బలాన్ని బలిపీఠం మాట్లాడే బలిపీఠం. ఎందుకంటే ఇది పాప జ్ఞప్తి లేని మనస్సాక్షి మనకు కలిగిస్తుంది. పాప జ్ఞప్తి గల మనస్సాక్షి క్రింద ఉంటే మాట్లాడే అధికారం మనకు లేదు. కానీ పాప జ్ఞప్తి లేదు, పాపాలు తీసివేయబడ్డాయనే నిశ్చయత మనకు ఉన్నప్పుడు మనకు దేవుడు అనుగ్రహించిన బలిపీఠం ఒక నిర్జీవ వస్తువు కాదు, దాన్ని మాట్లాడే బలిపీఠం అని పేరు పెట్టాడు. మాత్రమే కాదు, ప్రకటన గ్రంథంలో మరొకసారి మాట మనకు కనపడుతుంది, బలిపీఠం మాట్లాడటం. చూడండి, ఇదే ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం, ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. ఆరవ దూత బోర ఊదినప్పుడు దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి, చూడండి ఈ మాట గమనించారా? సువర్ణ బలిపీఠం నుండి, సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరం వస్తుంది. అంటే అర్థం ఏంటి? పాత నిబంధన గుడారంలో ఉన్న బలిపీఠానికి స్వరం లేదు, కానీ క్రొత్త నిబంధన గుడారంలో ఉన్న బలిపీఠానికి స్వరం ఉంది. ఆ బలిపీఠం మనల్ని మాట్లాడింపజేస్తుంది. ఇక్కడ సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ములు అన్నాడు. బలిపీఠానికి ఎన్ని కొమ్ములు ఉంటాయి? నాలుగు కొమ్ములు ఉంటాయి. సిలువకు ఎన్ని మూలలు ఉంటాయి? నాలుగు మూలలు ఉంటాయి. ఈ బలిపీఠం ఏం చెప్తుందంటే, సిలువ అనేది పాత నిబంధన అంతట్లో నిజానికి మనం సిలువ వేయబడిన యేసుక్రీస్తు అనే మాట మాటి మాటికి చదువుతాం, కానీ సిలువ అనేది ఒక శిక్ష. యేసు ప్రభు వారిని మాత్రమే సిలువ వేశారా? యేసు ప్రభు వారిని మాత్రమే సిలువ వేశారా?